హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చాలా చాలా టేస్టీగా ఉండే potato kurma అది ఎలా చేస్తారో తెలుసుకుందాం. ముందుగా బంగాళదుంపల్ని ఇలా ముక్కలుగా చేసి నీటిలో ఉడకబెట్టాలండి. మంచిగా ఉడకబెట్టాలి. అండ్ నెక్స్ట్ ఉడికిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అనేసి అంటే, ఒక నైఫ్ తీసుకొని బంగాళదుంప మధ్యలో ఇలా గుచ్చండి. అది నైఫ్ క్లియర్గా వచ్చేస్తే అవి ఉడికినట్టే. సో ఇది మంచిగా ఉడికితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనం నెక్స్ట్ వీటిని స్మాష్ చేసుకోవాలి. సో నెయిల్స్లోని ఏ మట్టి లేకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇలా చేత్తోనే చేసుకోవచ్చు, లేదనేసి అంటే మీ దగ్గర ఇలా స్మాషర్ ఉంటే దాంతో అయినా స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే స్మాషర్తో చేసేసుకున్నాను మొత్తం. నెక్స్ట్ మనం దీన్ని మొత్తం అసలు ఏం లేకుండా చూసుకోండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టాలి. తాలింపు ఎలా పెట్టాలి అనేది మన నార్మల్ ప్రాసెస్ అండి. తాలింపు ఎలా పెడతామో అలానే పెడతాము. ఫస్ట్గా మనం ఆయిల్ తీసుకొని మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పోపులు మొత్తం అన్నీ వేసుకొని తాలింపు పెడతాము. పెట్టేసిన తర్వాత అవి కొంచెం వేగనివ్వాలి. చూడండి, అవి వేగుతున్నప్పుడు మనకి చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, నాకైతే ఇష్టం. మరి మీకు? అండ్ నెక్స్ట్ మర్చిపోయాను, ఆ ఆలూలోని మనం స్మాష్ చేసినప్పుడే షుగర్ అంటున్నాను, సారీ, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత మనం ఆ తాలింపులో వేసేసి దాన్ని కొంచెం సేపు ఫ్రై చేయాలి. కొంచెం బాగా అది ఫ్రై అయితే అందులో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోతుంది. సో మనకి అందులోని ఇప్పుడే కొంచెం పసుపు మనం తాలింపులోనే వేసుకుంటే బెటర్. అంతే, ఇది కొంచెం సేపటికి బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ చూసుకొని దించేయండి. మనకి రెడీ ఆలూ కుర్మా. ఒకసారి చూడండి, మీకు కూడా నచ్చిందా? అండ్ ఈ ఆలూ కుర్మా టేస్ట్ అయితే ఇంట్లో వాళ్ళు చాలా చాలా బాగా తింటారు. చిన్నపిల్లలు అయితే ఇంకా బాగా తింటారు. మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. And please subscribe to our channel. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.